ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డులు మంజూరు చేసిన కూటమి ప్రభుత్వానికి హర్షధ్వానాలు ప్రకటిస్తూ కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో ఆదివారం రాష్ట్ర జనసేన పార్టీ ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ చైర్మన్ తోట సుధీర్ తదితర నాయకులు శాలువా కప్పి చిరు సత్కారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ సుధీర్ మాట్లాడుతూ రాష్ట్రంలో హిజ్రాలను గౌరవమైన వ్యక్తులుగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గుర్తించారని, వారి బాధలు తెలుసుకున్న ఆయన రేషన్ కార్డులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చిన దానిలో భాగంగానే హిజ్రాలకు రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నట్లు సుధీర్ తెలిపారు. సమాజంలో హిజ్రాలకు జనసేన ద్వారా ప్రత్యేక గుర్తింపు లభించిందన్నారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు జాహ్నవి, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనసేన పార్టీ ట్రాన్స్జెండర్ నాయకురాలు మాట్లాడుతున్నాను. ఈ రోజు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ చాలా ఆనందదగ్గ విషయం. ఎందుకంటే ఎప్పటి నుంచో మాకు రేషన్ కార్డులు అనేవి ఏనాటి నుంచో కూడా కొంతమందికి, చాలామందికి లేవు. ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కొంతమందికి కొన్ని రేషన్ కార్డులు అనేవి ఇవ్వడం, జారీ చేయడం జరిగినది. అప్పట్లోనే కొంతమందికి పెన్షన్లు కూడా ఇచ్చారు. దాని తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము రేషన్ కార్డ్స్కి చాలాసార్లు అప్లై చేయడం, చాలా సమస్యలు ఎదుర్కోవడం, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగడము, పెన్షన్ల కోసం కలెక్టర్ ఆఫీస్లో అర్జీలు పెట్టడం, గ్రీవెన్స్లో అర్జీలు పెట్టడం, నాయకులు వస్తే కలవడం, చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు మేము ఎదుర్కొన్నాము. ఈ రోజు నాడు కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, కార్పొరేషన్ చైర్మన్ సివిల్ సప్లైస్ తోట సుధీర్ గారికి, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా పార్టీ వచ్చిన తర్వాత మా పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు రేషన్స్ లేవు, మేము చాలామంది రేషన్ తీసుకోవట్లేదు, మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది హిజ్రాలకు రేషన్ కార్డులు లేవండి, పెన్షన్ లేవని మేము ఒక్క ఆర్జీ పెట్టడమే జరిగింది. ఒక్క ఆర్జీ పెట్టిన ఒక్క వారంలోనే నాదెండ్ల మనోహర్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, తోట సుధీర్ గారు, వీరు నలుగురు కలిసి మాకు ఎంతో చక్కటి అవకాశాన్ని ఇచ్చి విత్ ఇన్ వన్ వీక్లో మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరికీ ప్రత్యేకించి రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. దీనికోసం మేము ఎంతగానో ఆనందిస్తున్నాము. ఈ విషయంలో ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు మాకు ఎంతగానో కూడా కృషి చేశారు. ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మా జిల్లాలో ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరు చెప్పిన మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న హిజ్రాలు, కాకినాడ జిల్లాలో ఉన్న హిజ్రాలు అందరూ కలిపి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము. ఈరోజు ఈ కృతజ్ఞతల సమావేశం సందర్భంగా పాలాభిషేకాన్ని నిర్మించ నిర్వహించడం జరిగినది. చంద్రబాబు నాయుడు గారికి, మనోహర్ గారికి, తోట సుధీర్ గారికి, డిప్యూటీ సీఎం మా జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే సివిల్ సప్లైస్ చైర్మన్ తోట సుధీర్ గారు మా కాకినాడ జిల్లాలో ఉండడం మాకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే మా నాయకుడు ఇక్కడ ఉండబట్టి, పార్టీలో మేము ఉండబట్టి మమ్మల్ని సార్ మాకు ఇది ప్రాబ్లం అనగానే ఆయన ద్వారా మేము మనోహర్ గారిని కలవడం, మనోహర్ గారు వెంటనే పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చి మాకు విత్ ఇన్ వన్ వీక్లో కార్డులు మంజూరు చేయడం కూడా జరిగింది. ఈ విషయంలో మేము అందరూ కూడా చాలా ఆనందిస్తున్నాము. అలాగే ప్రభుత్వం నుంచి మాకంటూ కొంత కార్పొరేషన్స్ కావాలని మేము, అలాగే వెల్ఫేర్ బోర్డు కావాలని గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారికి మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ అందరికీ కూడా వెల్ఫేర్ బోర్డు, కార్పొరేషన్ కావాలని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే అదే భాగంగా అదే ఈ ప్రోగ్రాంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా మేము జాతీయ జెండాలతో కాకినాడ జిల్లాలో ఉన్న హిజ్రాలందరూ కలిసి తిరంగ యాత్ర చేశాము. స్థానిక టూ టౌన్ నుంచి బాలాచెరు సెంటర్ వరకు కూడా మా హిజ్రాల ఆధ్వర్యంలో మేము కూడా భారతీయులమే, భారతీయులందరూ కలిసికట్టుగా చేసే ప్రోగ్రాం కాబట్టి మేము మా హిజ్రాలందరూ కలిసి మాకు ఉన్న శక్తితో, మాకున్న సంపుక్తితో, దేశభక్తితో ఈ కార్యక్రమాన్ని మా నాయకులు, మా కమ్యూనిటీ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగి జయప్రదం చేసుకున్నాము. నేను జాహ్నవిని మాట్లాడుతున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనసేన పార్టీ నాయకురాల్ని, ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ.
సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా ట్రాన్స్జెండర్స్కు రేషన్ కార్డులు ఇవ్వటం జరిగింది. ఇది మన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వానికి ఒక గొప్ప మైలేజ్గా నేను భావిస్తున్నాను. ఎందుకంటే పాపం ఈ ట్రాన్స్జెండర్స్ కూడా మనలో ఒకరే వాళ్ళు, వాళ్ళంతా మన భారతీయులు. వాళ్ళు ఎంతో కష్టపడి ఏ పని చెప్ప చెప్పినా చాలా నిబద్ధతగా చేస్తారు. మన జాహ్నవి గారు వారి టీము మొన్న జరిగిన ఎలక్షన్లో నాకు బాగా తెలుసు. ఏ ఊర్లో వెళ్ళినా జాహ్నవి గారు వాళ్ళ టీము కనబడుతుండేది. ఏమ్మా ఏంటమ్మా ఇంత ఎండలో తిరుగుతున్నావు అంటే, లేదు సార్ మన జనసేన జెండా పైన ఎగరాలి, కూటమి ప్రభుత్వం రావాలని నాకు ఎన్నో సందర్భాల్లో తిరుగుతున్న రోజుల్లో కనబడింది. ఎప్పుడూ కూడా ఆవిడ వాళ్ళ టీంని వేసుకుని ముందుకెళ్తూ వాళ్ళ యొక్క ఆవేదనలు ఎప్పుడూ కూడా బయటికి చెప్పేది కాదు. వాళ్ళు ఎన్నో చోట్ల అవమానాలు పొందారు, ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. ఇటీవల కాలంలో అనకాపల్లి దగ్గర సోదరి మన ట్రాన్స్జెండర్ ఒక ఆవిడని అత్యంత దారుణంగా హింసించి ఆవిడ్ని చంపడం జరిగింది. దానికి వెంటనే ఆవిడ స్పందించి మాకు చెప్తే మేము అక్కడ ఎస్పీతో వాళ్ళతో మాట్లాడి సరైనటువంటి యాక్షన్ తీసుకోమని కూడా నేను ఆ రోజున తీసుకొచ్చాను.
ఇంకా వీళ్ళని కూడా మనలో కలుపుకొని మనకు ఒక భాగస్వామ్యం చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో ఆ రోజున జాహ్నవి గారు నన్ను వచ్చి సార్ మాకు కావాలి అని చెప్పంటే మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి సార్ మనం వీళ్ళని ఏ విధంగా అయినా సరే లక్షా నలభై వేల మంది రాష్ట్రంలో ఈ ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, వాళ్ళకి మనం రేషన్ కార్డులు ఇస్తే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు, వీళ్ళంతా మన కూటమి ప్రభుత్వంకి మద్దతు తెలిపిన వ్యక్తులు అని చెప్పి చెప్తే వెంటనే ఆయన స్పందించి అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో చెప్పడం జరిగింది. దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఎంతో స్ఫూర్తితో ఆదర్శంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి మీరు ఇమ్మీడియట్గా ఇది ఇవ్వాలి అని చెప్పి ఆ రోజున అక్రాస్ the table ఈ ట్రాన్స్జెండర్స్కి రేషన్ కార్డులు మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన సందర్భం నేను ఆ రోజున అక్కడ ఉన్నాను. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇది ఇదే కాదు, వీళ్ళని నేను కాకినాడ పట్టణంలో వీళ్ళకి నేను మంచి స్థానం కల్పిస్తాను రాబో రోజుల్లో. వీళ్ళని ఇదే మనోహర్ గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పి ఏదో రోజున ట్రాన్స్జెండర్స్ కూడా చట్టసభల్లో ఒక కోటా వచ్చే విధంగా మనం తీసి.